సాగర లంఘనం హనుమతో లంకా మదోత్పారణం తత్ర శోకవనే చ మార్గన మధ శ్రీ జానకీ దర్శనం రామక్షేమ నివేదనం వనతరు ప్రధ్వంసనం సంయుగే రక్ష సంహననం పురీ ప్రదహనం రామాయణే సుందరం. ఇది ఏకశ్లోకి సుందరాకాండ. మేము ఇప్పుడు వీడియోలో చూపించేదైతే అద్దంకి దగ్గరలో ఉన్న సింగరకొండ ఆంజనేయ స్వామి క్షేత్రానికి అయితే వెళ్ళాము. చాలా పవర్ఫుల్ గుడి అయితే. నేను చెప్పాను కదా ఒంగోలు నుంచి వెళ్ళిపోతూ దగ్గరున్న గుళ్ళు తిరుగుతున్నాము అని. ఇదైతే గుడి నిర్మాణం చేస్తున్నారని చెప్పి మేము వెళ్దాము వెళ్దాం అనుకుంటూనే అలా అయిపోయింది టైం అయితే. ఈ రోజైతే వెళ్ళాము. ఇదిగోండి, ఇదైతే 99 అడుగుల ఆంజనేయ స్వామి విగ్రహము. నాకు తెలిసి ఒంగోలు చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి సింగరకొండ తెలియకుండా అయితే ఉండదు. ఎందుకు అంటే చాలా ఫేమస్ టెంపుల్ అదైతేను. ఈ మధ్యనే తిరునాళ్ళు కూడా జరిగాయి. తిరునాళ్ళకు కూడా చాలామంది జనం వస్తారు. జాతరలాగా చాలా బాగా జరుగుతుందిట. ఎక్కడికక్కడ సత్రాలు కూడా ఉంటాయి. ఇక్కడే పైన లక్ష్మీ నరసింహస్వామి గుడి కూడా ఉంటుందిట. అదైతే మేము ఎప్పుడు వెళ్ళినా దర్శనం అయితే కొంచెం టైం అయిపోవడము, లేదు అంటే మహానివేదన జరగడము అలా ఉండేది. కానీ ఈరోజైతే స్వామివారి దర్శనం చాలా బాగా జరిగింది. రోడ్డు కూడా చాలా బాగా వేశారు. నేను చెప్పాను కదా వెళ్ళి చాలా రోజులైందని, అప్పుడు కొంచెం గతుకులుగా ఉండేవి. మా వారు బండి నడపడానికి కొంచెం స్కిడ్ అయ్యేలా ఉండేది. కానీ ఇప్పుడైతే చాలా బాగుంది రోడ్డు. పైనుంచి సింగరకొండ టెంపుల్ వ్యూ అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఇక్కడికి చేరుకునేసరికి 11 అలా అయింది. మళ్ళీ టెంపుల్ కట్టేస్తారేమో మేము ముందైతే లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకోవడానికే వచ్చాము. ఇక్కడైతే కొత్తగా వెంకటేశ్వర స్వామి నామాలు శంకు చక్రాలతో పెట్టారు. చాలా బాగుంది. ఇక్కడ కూడా కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాం మేము. ఇదిగోండి, ఇక్కడ కూడా దేవస్థానం సింగరకొండ అని స్వామివారి విగ్రహం అయితే పెట్టారు. ఇది కొండ దర్శనం అయిపోయాక పైనుంచి వ్యూ చూశారు కదా, కొలంలో పువ్వులు ఎంత బాగున్నాయో. అసలు మొత్తం హైవే మించి రూట్ అంతా కనిపిస్తుంది. అటు అద్దంకి మించి హైదరాబాద్ కూడా వెళ్ళొచ్చుట ఆ రూటు. ఇదిగోండి సింగరకొండ టెంపుల్ అయితే ఇంకా కన్స్ట్రక్షన్ చేస్తూ ఉన్నారట. చాలా బాగుంది టెంపుల్ అంతా అయితేను. మాకు దర్శనం చాలా బాగా జరిగింది. కొన్ని ఫొటోస్ అయితే తీసుకుని అక్కడ వచ్చేసాము. ఎండ కూడా చాలా బాగా ఉంది ఇవాళ అయితేను. మేము ఇంకా సోడా ఒకటే తాగినట్టున్నాం అంతే, ఏమీ తినకుండానే స్వామివారి దర్శనం చేసుకున్నాము. స్థల పురాణం కూడా నేను డిస్క్రిప్షన్లో పెడతాను లక్ష్మీ నరసింహస్వామిది. సింగరకొండ స్థల పురాణం అయితే నాకు అంటే అంతా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు కదా కనిపించలేదు, లేదంటే అది కూడా క్యాప్చర్ చేసుకునేదాన్ని. ఇదంతా మెమరబుల్గా ఉంటాయి. ఇక్కడికైతే మేము చాలాసార్లు వెళ్ళాము. నేను ఒకసారి అయితే మా అత్తయ్య గారు వస్తే మా అత్తయ్య గారు మా పాప, అప్పటికి మా బాబు పుట్టలేదు, మా అత్తయ్య గారిని కూడా తీసుకుని వెళ్ళాను. చాలా బాగుంటుంది గుడి అంతాను.
ఏంటో ఇలా జర్నీ చేస్తూ ఉంటే ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నామనే చిన్న బాధ అనేది అయితే వస్తుంది. ఇదిగోండి గుడి అంతా అయితే నిర్మాణం అవుతుంది. స్వామివారికి దర్శనం అటు నుంచి అయితే పెట్టారు. అక్కడ హనుమాన్ చాలీసా అది ఉంది. చదువుకుని ఇంకా హనుమంతుడికి దండం పెట్టుకుని అయితే వచ్చేసాము. ఇక్కడ ఇంకా స్టార్టింగ్లో 99 అడుగుల విగ్రహం అని చెప్పాను కదా, అక్కడ స్వామివారు కూడా అర్చన అయితే చేశారు. రేపు మంగళవారం పూజకి మీ పేరు మీద చేస్తామండి అని చెప్పి డబ్బులు కూడా కట్టించుకున్నారు. ఇంకా సరే మన గోత్రనామాలతో చేస్తారు కదా పూజ అని చెప్పి నేనైతే అక్కడ డబ్బులు అవి కట్టాము. ఇదిగోండి ఒంటె కదా స్వామివారి వాహనం, ఎంత బాగుందో వ్యూ అయితేను, నాకు చాలా బాగా నచ్చింది. మీరందరితో కూడా షేర్ చేసుకున్నట్టు ఉంటుందని అయితే ఫొటోస్ అవి అన్నీ షేర్ చేశాను. ఇదిగోండి ఇక్కడ నుంచి స్వామివారి అయితే మా అబ్బాయి హనుమంతుడు సింధూరం పెట్టుకుని గుండెలు చీలుస్తున్నట్టు చూపించాడు. దీని తర్వాత మేము దగ్గరలో ఆవాస ఉంది కదా మద్దిపాడు దగ్గర, ఆవాసాలో లంచ్ చేసేసి అయితే ఇంటికి వచ్చేసాము. చాలా బాగా అయితే జరిగింది దర్శనం అదంతా. లైట్గా ఫ్రైడ్ రైస్, క్రిస్పీ కార్న్ ఒకటి తినేసి అయితే వచ్చేసాము. Please like, share and subscribe my channel. Thank you for watching.